తెలివి తక్కువ జింక. ఒక సముద్ర తీరంలో ఓ నక్క ఎన్నో రోజులుగా ఉంటోంది. అది చాలా జిత్తులు మారిది. అయినా అది సరైన మాంసం తిని చాలా రోజులు అవుతుంది. ఒకరోజు ఆ నక్క ఆహారం కోసం దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళింది. ఆ అడవిలో అది చాలా చోట్ల వెతికింది. చివరకు ఓ జింక దానికి ఎదురుపడింది. దానిని తన తెలివితేటలతో బురిడీ కొట్టించాలని పథకం సిద్ధం చేసుకుంది. ఇంతలో ఆ జింకే నక్క దగ్గరకు వచ్చి,
మిత్రమా, నిన్ను ఎప్పుడూ ఈ అడవిలో చూసినట్టు లేదే, నువ్వు ఎక్కడ ఉంటున్నావు?
అని అమాయకంగా అడిగింది. ఇక్కడ నా వాళ్ళెవ్వరూ లేరు. అందుకే నేను ఒంటరిగా ఇక్కడికి దగ్గరలో ఉన్న సముద్ర తీరాన ఉంటున్నాను అని జవాబిచ్చింది నక్క.
ఏంటి, సముద్రమా? ఆ మాటే నేను ఇప్పటి వరకు వినలేదు
అని జింక ఆశ్చర్యంగా చూసింది. నా ముందంతా నీళ్లే. మరో మాటలో చెప్పాలంటే అవతలి తీరం కనిపించదనుకో. నాతో వస్తే ఆ సముద్రాన్ని చూపిస్తాను అన్నది నక్క. సముద్రం ఎలా ఉంటుందో చూడాలని జింకకు కూడా కోరిక కలగడంతో తన వెంట తీసుకుని పోయింది నక్క. అవి రెండూ అడవిలో కొంత దూరం నడిచి సముద్ర తీరం చేరాయి. సముద్రాన్ని మొట్టమొదటిసారి చూసిన జింక ఆనందంతో ఎగిరి గంతులు వేసింది. అప్పుడే ఒక అల తీరం కేసి వస్తోంది. ఆ కెరటాన్ని చూసిన నక్క, రా కెరటమా రా, నా మిత్రుడు నిన్ను చూడాలనుకుంటున్నాడు. వాడికోసారి కనిపించి మళ్లీ వెనక్కి వెళ్ళిపోవాలి అన్నది. కెరటం వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది. నక్క చెప్పినట్టే జరగడంతో జింక విస్తుపోయింది. కెరటమా, నువ్వు వచ్చిపోతుండు, నేను నా మిత్రుడు కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం అని నక్క జింకతో ముచ్చట్లు పెట్టింది. అలలు వస్తున్నాయి, పోతున్నాయి. నక్క జింకలు చాలాసేపు సరదాగా కబుర్లు చెప్పుకున్నాయి. కొంతసేపటి తరువాత,
నీ ఆధీనంలో ఉన్న సముద్రాన్ని చూస్తుంటే నాకెంతో ముచ్చటగా ఉంది. అందులో ఒక్కసారి స్నానం చేసి రావాలని ఉంది. వెళ్ళొచ్చా
అని అడిగింది జింక. ఆ సమయం కోసమే ఎదురు చూస్తున్న నక్క వెంటనే వెళ్లమంది. సముద్రంలోకి అడుగుపెట్టిన జింక కొంచెం దూరం వెళ్ళిందో లేదో పెద్ద అల వచ్చింది. ఆ అలతాకిడికి తట్టుకోలేక నీటిలో మునిగిపోయింది. దాంతో ఊపిరాడక ప్రాణాలు విడిచి తీరానికి కొట్టుకొచ్చింది. తరువాత జిత్తులుమారి నక్క తన పథకం ఫలించడంతో ఆనందంగా జింక మాంసం తిన్నది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారి మాటల్లో ఎంత నిజముందో తెలుసుకుని ఆ తరువాతే ముందడుగు వేయాలి. గద్ద నక్క నీతి కథ.
అనగనగా ఒక అడవిలో ఒక తల్లి ఏనుగు, పిల్ల ఏనుగు ఉండేవి. అవి రెండూ ఆహారం కోసం అడవంతా తిరుగుతూ ఉండేవి. ఒకనాడు అవి అలా సంచరిస్తుండగా పిల్ల ఏనుగుపై పెద్ద కొమ్మ విరిగిపడడంతో అది అక్కడికక్కడే చనిపోయింది. ఉన్న ఒక్కగానొక్క పిల్ల చనిపోవడంతో తల్లి ఏనుగు గుండె పగిలి ఏడవసాగింది. అది ఎంతసేపు ఏడ్చినా పిల్లను అక్కడ వదిలి వెళ్లేందుకు దానికి మనసు అంగీకరించడం లేదు. అయితే ఇదంతా దూరంగా ఉన్న ఓ గద్ద గమనించింది. పిల్ల ఏనుగు శవాన్ని చూడగానే దానికి నోరూరింది. కాని దాని తల్లి మాత్రం ఎంతకీ అక్కడి నుండి వెళ్లడం లేదు. చీకటి పడిపోతే తాను నేల మీద సంచరించడం కష్టం. ఎలా అని ఆలోచించి కుటిల పన్నాగంతో నెమ్మదిగా ఆ ఏనుగు దగ్గరికి చేరి ఇలా అంది.
చూడు మిత్రమా, ఎంతసేపని ఇలా ఏడుస్తూ కూర్చుంటావు? చీకటి పడితే దెయ్యాలన్నీ ఇక్కడికి చేరుకుంటాయి. కాబట్టి వెంటనే ఈ శవాన్ని వదిలేసి నీవు బయలుదేరడం మంచిది
అంటూ తొందర పెట్టింది. ఇంతలో అటుగా వచ్చిన ఓ నక్క ఈ హడావిడంతా గమనించింది. అక్కడ పడి ఉన్న పిల్ల ఏనుగును చూసి దానికి కూడా నోరూరింది. కాని అప్పటికే ఆ శవం కోసం గద్ద కాచుకుని ఉండడం దానికి ఇబ్బందిగా అనిపించింది. ఆ తల్లి ఏనుగును ఎలాగోలా చీకటి పడే వరకు ఆపగలిగితే గద్ద బాధ తొలగిపోతుంది. ఇక తనే ఆ శవాన్ని ఆరగించవచ్చు అని అనుకుని నిదానంగా అక్కడికి వచ్చి,
పిల్లను వదిలి వెళ్ళడానికి నీకు మనసెలా ఒప్పుతోంది మిత్రమా? కాసేపు వేచి చూడు, ఎప్పుడేం జరుగుతుందో ఎవరు మాత్రం చెప్పగలము
అన్నది. ఇలా ఆ తల్లి ఏనుగును అక్కడి నుండి పంపేందుకు గద్ద, ఆపేందుకు నక్క ప్రయత్నాలు చేయసాగాయి. ఈలోగా వనదేవత ప్రత్యక్షమైంది. పిల్ల దూరం కావడంతో తల్లి ఏనుగు పడుతున్న బాధను గమనించింది. తన మహిమతో పిల్ల ఏనుగును తిరిగి బతికించింది. దాంతో తల్లి ఏనుగు ఆనందానికి హద్దే లేదు. కపట బుద్ధితో ఎదుటివారి కష్టాన్ని కూడా తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నించిన గద్ద నక్కలను బందీలుగా చేసి వనదేవత మాయమైపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటి వాళ్ళు చెప్పే ప్రతి మాట మన మంచి కోసమే అని నమ్మేయకూడదు. పావురంతో స్నేహం చేసిన చీమలు. ఒకానొక అడవిలో నది ఒడ్డునే ఒక చీమల పుట్ట ఉండేది. ఆ పుట్టలో చాలా చీమలు నివాసం ఉండేవి. దాహం తీర్చుకోవడానికి నది దగ్గరకు ప్రతిరోజు ఒక పావురం వచ్చేది. రాను రాను పావురం మంచితనం తెలిసిన చీమలు దానితో స్నేహం చేయడం మొదలుపెట్టాయి. ఆ తర్వాత ఆ నది దగ్గరికే ఒక కాకి కూడా రాసాగింది.
చీమలు పావురంతో కలిసిమెలిసి ఆడుకోవడం చూసి,
మిత్రులారా, నేను ఒంటరి దానినే. ఆ పావురంతో స్నేహం చేసినట్టే నాతో కూడా చెలిమి చేయరా
అని అడిగింది. ఆ కాకి చెడ్డగుణం తెలిసిన కొన్ని చీమలు దానితో స్నేహానికి అంగీకరించలేదు. మరికొన్ని చీమలు మాత్రం పావురాన్ని కలుపుకున్నట్టే కాకిని కూడా తమలో కలుపుకోవాలని పట్టుబట్టాయి. అలా మాటామాటా పెరిగి చీమలు రెండు వర్గాలుగా విడిపోయాయి. ఒక చీమల దండు పావురంతో కలిసిమెలిసి కబుర్లు చెప్పుకుంటుంటే మరో చీమల దండు కాకితో ఆడుకునేది. అలా కొంతకాలం గడిచిపోయింది. ఆ సంవత్సరం వర్షాలు బాగా కురిశాయి. చెరువులు కాలువలు పొంగి పొర్లసాగాయి. చీమల పుట్ట దగ్గరలో ఉన్న నది నిండా నీళ్లు వచ్చాయి. వర్షాలు ఇంకా తగ్గలేదు. రోజురోజుకి నది నీటి మట్టం పెరిగిపోసాగింది. ఇలాగే సాగితే తమ పుట్ట నీళ్లలో మునిగిపోయి తామంతా నీటిలో కొట్టుకుపోతామని చీమలు భయపడసాగాయి. పుట్ట దగ్గరే ఉన్న కాకి తమ వర్గం చీమలకు భయపడవద్దని ఏవేవో కబుర్లు చెబుతూ ఉంది. తరువాత అక్కడికి వచ్చిన పావురం చీమలు దిగులుగా ఉండడం చూసి,
ఏమైంది మిత్రులారా? రోజులా ఆడుతూ పాడుతూ సంతోషంగా లేరు. ఏం జరిగింది? ఎందుకలా విచారంగా ఉన్నారు
అని అడిగింది.
ఏం చెప్పమంటావు నేస్తమా, మేము చాలా చిన్న ప్రాణులం, మాకన్నీ కష్టాలే. ఈ నది నుండి నీళ్లు బయటకు పొంగితే మాకు ప్రమాదం. మా నివాసం ఆ నీళ్లలో కరిగిపోయి మేమంతా కొట్టుకుపోతాం. ఆ ఉపద్రవం ఎంతో దూరంలో లేదనిపిస్తుంది
అని తమ గోడును వెళ్లబోసుకున్నాయి పావురంతో కలిసి ఉండే చీమలు.
మరిక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతే మంచిది కదా
అంది పావురం
ఎక్కడికని వెళ్తాం, ఎలా వెళ్తాం? మా బంధువులు ఆ కాలువ అవతల ఉన్నారు. కానీ అక్కడికి చేరుకోవడం మా తరమా?
అంటూ దిగులు పడ్డాయి. వెంటనే ఆ పావురానికి ఒక ఉపాయం తట్టింది.
చింతించకండి, నేను మిమ్మల్ని అవతలి ఒడ్డుకు చేరుస్తాను. మీరంతా త్వరగా వచ్చి నా వీపు మీద ఎక్కండి
అంటూ పావురం పుట్టకు దగ్గరలో నేల మీద కూర్చుంది. తన వర్గం చీమలు పావురం మీదకి ఎక్కి కూర్చున్నాయి. పావురం నెమ్మదిగా చాలా జాగ్రత్తగా ఎగురుతూ నదికి అవతలి వైపుకు వెళ్ళింది. దూరంగా ఎక్కడో ఉన్న చీమల బంధువులను వెతికి మరీ వాటిని అక్కడికి చేర్చింది పావురం. తన వర్గం చీమలను తను ఎక్కడ వీపు మీద ఎక్కించుకుని నది దాటవలసి వస్తుందోనని భయపడిన కాకి,
నేను ఆ పావురంలానే మిమ్మల్ని మోసుకెళ్ళి అవతలి ఒడ్డున దింపేదాన్ని. కానీ ఏం చేయను, నాకు నడుము నొప్పి. అందుకే మిమ్మల్ని తీసుకుని వెళ్ళలేకపోతున్నాను. వస్తాను మిత్రులారా
అంటూ వాటిని ఆపదలోనే వదిలేసి ఎగిరిపోయింది. కొంతసేపటికి పావురం మళ్లీ వెనక్కి వచ్చి చూసేసరికి నీళ్లలో పుట్ట మునిగిపోయి ఉంది. కాకి వర్గం చీమలు ఆ ప్రక్కనే ఉన్న ఆకులపైకి ఎక్కి ప్రాణాలు కాపాడుకోవడానికి నానా కష్టాలు పడుతున్నాయి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాటిని కూడా తన వీపు మీద ఎక్కించుకుని అవతలి ఒడ్డున ఉన్న మిత్రుల దగ్గర దింపిందా పావురం. దుష్టకాకితో స్నేహం చేసి తాము ఎంత తప్పు చేశామో తెలుసుకున్న ఆ చీమలు పావురం చేసిన సహాయానికి కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మంచి వారితో స్నేహం ఆపదల నుంచి రక్షిస్తుంది. సింహం పులి పోట్లాట. అనగనగా ఒక అడవిలో మృగరాజు పులిరాజు కలిసి ఉండేవి. అయితే అవి రెండూ వేటికవే వేరువేరుగా వేట కోసం వెళ్ళేవి. పులి సింహం రాకను ముందే పసిగట్టి మిగిలిన జంతువులు వాటికి చిక్కకుండా తప్పించుకుపోయేవి. దూరంలో ఏ జంతువైనా కనిపించినా రాజాలిద్దరికీ వయసైపోవడంతో పెద్దగా వేటాడలేకపోయేవి. ఉన్న దాంట్లోనే ఏదోలా సరిపెట్టుకునేవి. ఓసారి 10 రోజుల పాటు తినడానికి ఏమీ దొరకక పులి సింహం ఆకలితో నకనకలాడిపోయాయి. అలాంటి సమయంలో వాటికో కుందేలు పిల్ల కనిపించింది. అప్పుడు సింహం,
మిత్రమా, మనం ఎవరికి వారే వేటాడుతుంటే జంతువులు పారిపోతున్నాయి. ఈసారి కలిసే చెరోవైపు నుంచి దాడి చేద్దాం
అని చెప్పింది. దానికి పులి కూడా అంగీకరించింది. రెండూ కలిసి తెలివిగా చెరోవైపు నుండి దాడి చేయడంతో కుందేలు పిల్ల దొరికిపోయింది. దాంతో వాటి సంతోషానికి అంతే లేదు. అయితే సింహం మాత్రం,
కలిసి వేటాడాలన్న ఆలోచన మొదట వచ్చింది నాకు, అందుకు ముందు నేనే తింటాను
అంది. ఆ మాట వినగానే పులికి ఎక్కడలేని కోపం వచ్చింది.
ఇక్కడ ఉన్నదే చిన్న కుందేలు పిల్ల, ముందు నువ్వు తింటే మొత్తం తినేస్తావు. ఇద్దరం కలిసే వేటాడం, కలిసే తిందాం
అని చెప్పింది. అందుకు సింహం ఒప్పుకోలేదు. మాటా మాటా పెరిగింది. రెండూ పోట్లాడుకోవడం మొదలుపెట్టాయి. ఈ గొడవంతా చెట్టుచాటు నుంచి ఓ నక్క గమనించసాగింది. అసలే వృద్ధాప్యం, ఆ పైన ఆకలితో అలమటిస్తున్న ఆ రెండూ ఎక్కువసేపు పోట్లాడుకోలేవన్న విషయం దానికి అర్థమైంది. గొడవ పడి పడి సింహం పులి ఓపిక లేక అలసిపోయి కూలబడ్డాయి. అదే అదనుగా భావించిన నక్క వేగంగా కుందేలు పిల్లను లాక్కుని పారిపోయింది. కలిసి పంచుకోకుండా గొడవపడి దొరక్క దొరక్క దొరికిన ఆహారాన్ని కూడా పోగొట్టుకున్నామే అని సింహం పులి బాధపడ్డాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, రెండింటి మధ్య పోరు మూడోదానికి లాభిస్తుంది.